సోషల్ మీడియా ఇప్పుడు ఈ ఎన్నికల్లో అత్యంత కీలకమైనటువంటిది. ఇక్కడ పాజిటివ్ పబ్లిసిటీ చేసుకోవాలా, నెగిటివ్ పబ్లిసిటీ చేసుకోవాలా అంటే అన్ని రాజకీయ పార్టీలు నగ్నంగా తమ వైఖరులు బయట పెట్టుకుంటున్నాయి. ఇక్కడ ఏం చెప్పుకోవాలా? సరే, రోడ్డు మీద మీరు పొద్దున్న లేచిన దగ్గర నుండి నోటికొచ్చిన విమర్శలు చేసుకోవచ్చు. చంద్రబాబు మంచోడు అని Jagan చెప్తారు, Jagan మంచోడుగా చంద్రబాబు Jagan మంచోడు కాదని Jagan చెప్తారు, Jagan మంచోడు కాదని చెప్పి Pawan చెప్తారు, వీళ్ళిద్దరూ మంచోళ్ళు కాదని చెప్పేసి ఇంకొకళ్ళు చెప్తారు. ఇదంతా విమర్శలు, ప్రతి విమర్శలు సహజం. ఇక్కడ సోషల్ మీడియా అనేది వ్యక్తులతో నేరుగా సంబంధం అంతే కదా. ఫేస్బుక్ అయినా ట్విట్టర్ అయినా ఇతరత్ర ఏంటి వ్యక్తులతో నేరుగా సంబంధం. అక్కడ ఏం చేయాలి? మేము ఇది చేశామని చెప్పాలి, ఇది చేస్తామని చెప్పాలి. అధికారంలో ఉన్నోళ్ళు మేము ఇది చేసాం, ఇంకా ఇది చేస్తాం. ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు మేము పవర్లోకి వస్తే ఇది చేస్తాం, ఎవరు అధికారం కావాలని కోరుకునే వాళ్ళైనా మేము వస్తే ఇది చేస్తాం అని చెప్పినప్పుడు ప్రజలకి అది వెళ్తుంది. అలా కాకుండా ప్రజలని మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టేలాగా, అంటే అదే ప్రొఫైల్స్లో ఉండేటువంటి వాళ్ళ వైఖరిని ఓపెన్గా చూపెడుతూ ఒకళ్ళనొకళ్ళు తిట్టిపోసుకోవడం. చంద్రబాబుని గురించి తీవ్రాతి తీవ్రమైన పదజాలంతో వైసీపీ, వైసీపీని గురించి తీవ్రాతి తీవ్రమైనటువంటి పదజాలంతో Janasena, Janasena గురించి తీవ్రమైనటువంటి పదజాలంతో వైసీపీ. ఇది ఒక ట్రయాంగులర్ ఫైట్ నడుస్తుంది. తెలుగు వైసీపీనేమో అటు టీడీపీ ఇటు Janasena టార్గెట్ చేస్తారు, తెలుగుదేశాన్నేమో వైసీపీ టార్గెట్ చేస్తే Janasena స్వల్పంగా టార్గెట్ చేస్తుంటుంది. అదే సందర్భంలో Janasena ను వచ్చేటప్పటికి వైసీపీ టార్గెట్ చేస్తుంది, టీడీపీ కొంత సాఫ్ట్, అంటే ఇదివరకైతే కంప్లీట్ టార్గెట్ చేస్తుంది, ఇప్పుడు కొంత సాఫ్ట్ టార్గెట్ చేస్తుంటుంది. ఇది ఒక ట్రయాంగులర్ ఫైట్ తరహాలో నడుస్తున్నటువంటి ఇది. అండ్ నేను అనేది ఏంటంటే బయట ఎట్లాగో తిట్టుకుంటారు, టీవీల్లో డిబేట్లో తిట్టుకుంటారు, టీవీల్లో ప్రచారాల్లో తిట్టుకుంటారు, అడ్వర్టైజ్మెంట్లో తిట్టుకుంటారు, సభల్లో తిట్టుకుంటారు, అన్ని చోట్ల తిట్టుకునేవాళ్ళు వ్యక్తులతో ఇంటరాక్ట్ అయ్యే చోటనన్నా బాధ్యతాయుతంగా స్పందించడం. ఇదిగో ఆయన చేసిన దాంట్లో ఈ తప్పులు మేము ఎత్తి చూపెడుతున్నాం, అదే సందర్భంలో మేము వస్తే ఇది చేస్తామన్నా, ఈ సమస్య పరిష్కరిస్తాం, ఇలా పరిష్కరిస్తాం, రేపు ఇట్లా చేస్తాం అన్నప్పుడు ఆలోచించడానికి థింకింగ్కి అవకాశం ఉంటుంది. ఆలోచించడం ఎక్కడ సాధ్యమవుతుంది? రోడ్డు మీద నువ్వు వెళ్ళి ఉపన్యాసం ఇస్తే సాధ్యం కాదు, నీ ఉపన్యాసాలు నీ తీరిక ఎవరికి లేదు. అట్లాగే సభలకు వచ్చేది కార్యకర్తలు తప్పించి బయట వాళ్ళు కాదు, డబ్బులు తీసుకుని వచ్చేవాళ్ళు వాళ్ళకి ఏ డబ్బులు ఇస్తే వాళ్ళకే ఓటేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సాధారణ ప్రజలు ఎక్కడ ఇంటరాక్ట్ అవుతున్నారు? కోట్ల మంది ఫేస్బుక్లు ఇట్లాంటి వాటిలో సా సామాజిక మాధ్యమాలు. అక్కడ కూడా ఎదురు వాళ్ళని ఇప్పుడు Janasena ను తిట్టే వాళ్ళకి Pawan గురించి పాజిటివ్ చెబుతూ అవుతుందా, లేకపోతే ఇది ఇది తిట్టిపోసేటువంటి అంశాన్ని మిగతా వాళ్ళకి చెప్తే ఏమవుద్ది, స్కోరికి తీరుతుంది. అటు వైసీపీ వాళ్ళని తిట్టేది కానీ ఇటు తెలుగుదేశం తిట్టేది కానీ ఆ తిట్టుకోవడం అనేటువంటిది కాసేపు అట్రాక్షన్ అనిపిస్తుంది కానీ నెగిటివ్ పబ్లిసిటీ, ఎదుటి వాళ్ళ మీద నెగిటివ్ పబ్లిసిటీ అనేటువంటిదే అస్త్రంగా చేసుకోవడం వల్ల, అంటే అవతలోడు చేతకానుడు కాబట్టి నాకు ఓటేయమని అడగడం ఎందుకు, నేను చేతనైన వాడిని ఇది అవతల వాళ్ళ దగ్గర నాకు ఈ లోపం కనిపించింది అనే ఒక పాజిటివ్ ప్రచారం కనుక తీసుకొస్తే అది ప్రజలు ఆలోచించడానికి అవకాశం వస్తుంది. మొత్తం మారిపోద్దని చెప్పను, ఆలోచించడానికి అవకాశం వస్తుంది. ఆలోచించే విధంగా కాకుండా ఈ అడ్డకోలుగా తిట్టుకుంటూ కూర్చోవడం వలన ప్రయోజనమా కాదా? సామాజిక మాధ్యమాలని ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యేటువంటి వాడిని దుర్వినియోగం చేయాలా సద్వినియోగం చేయాలా అనేది ఆలోచించాల్సినటువంటి సందర్భం. అటు వైసీపీ, Janasena, తెలుగుదేశం పార్టీ అభిమానులు ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం.